చెప్పినట్టు చేస్తారుగా జీతం ఇస్తావు కదా మీరు సిబిఐ ఆఫీసర్ ఇంకా నుంచి సిపియో కాపీయో జీతం ఇస్తావుగా బేటా ఇస్తావుగా ఏక వీర గారు సిబిఐ ఆఫీసర్ ఉద్యోగం ఇస్తాను చేస్తారా ఈ యాభై ఏడేళ్ల వయసులో నాకెవరు పడేయలేదు మీరు ఇస్తున్నారు ఇంతవరకు మాట వరుచుకైనా ఎవరు తప్ప ఉద్యోగం ఇస్తాను జీతం ఇస్తానని అనలేదు నువ్వు ఉద్యోగం ఇవ్వకపోయినా పర్వాలేదు జీతం ఇస్తానని చెప్పేది వరకు కాళ్ళు పట్టుకుని ఇలాగే పడు ఉద్యోగం జీతం ఇవాళ నుంచి మనం మంచివాళ్ళం కాదు మిగతా వాళ్ళకి ఏం చేస్తాను మంచివాళ్ళు చెడ్డ వాళ్ళు అయినప్పుడే కదా చెడ్డ వాళ్ళు మంచి వాళ్ళు అవుతారు ఏంటి మారిపోదామా దొంగి నుంచి దొంగతనంగా దాచిపెట్టిన డబ్బుని దొంగతనం అని తెలియకుండా దొంగల నుంచే వినండి ఇది దొంగ డబ్బే తప్పు చేస్తున్నా మన ఫీలింగ్ మనకు ఎంతైనా సెంట్రల్ మినిస్టర్ ఇల్లు కదా మనం వెళ్ళడానికి ముందే ఒకరిని పప్పిస్తే పెట్టండి నేను గెటా బాసు ఎందుకు గెటప్ మార్చుకోవడం అలాగే పోవచ్చుగా నాకు తెలిసిన అమ్మాయి ఉంది అన్నీ కూడా రమ్మని చెప్పనా బాగుంటుందా అమ్మాయి నా లెవెల్ కుంటుందా తెలియదు గానీ హ్మ్ అ రమన్ తార వాట్ అ పెర్ఫార్మెన్స్ వాట్ సర్ ని ని బైల దొచ్చా ఎందుకు ఇక్కడ వెయిట్ చేస్తున్నారు సర్

రాకూడదని అనిపిస్తుంది ఏంటి అంటున్నావు లేదు తను వచ్చేస్తే నా మనసు కొంచెం అటు ఇటు అయ్యి కర్మగాలి పడిపోతాననిపిస్తుంది లేదు తను అందంగా ఉందని కాదు తన దగ్గర ఏదో ఎక్స్ట్రా ధైర్యం ఉందా అదేమన్నా అటాక్ చేస్తాదేమో అని ఏమో పైకి రావాలంటే ఈ ప్రేమ రాకూడదు కదా వచ్చింది బాబు లేదు వచ్చేసింది బాబు లేదు నా మాట వినండి నేను చూసుకుంటాను పదండి ఏంటి ఇక్కడ నసనసగా గుసగుసగా మాట్లాడుకుంటున్నారు టైం అవుతుంది కదా వచ్చామా పని చేసుకున్నామా వెళ్ళేమా అన్నట్టు ఉండాలి కదా హేకపోతే సార్ హ బాగా యాక్ట్ చేశారు అక్కడ కూర్చో ఇక్కడ కూర్చో అంటావు అవును ఇంకా ఎవ్వరు గెట్అప్ లే మార్చలేదా రండి త్వరగా బయలు హలో హలో నేనే ఆ పవన్ చెప్పు మన గురించి ఏ పేపర్ పేపర్లోనూ న్యూస్ రాలేదు తెలుగు తమిళ మలయాళం కొరియన్ బెంగాలీ ఏ పేపర్ పేపర్లోనూ ఒక్క ముక్క రాలేదు మనల్ని ఎవరూ కనిపెట్టలేరు ఏ సమస్య లేదు మ్యాటర్ జాగ్రత్త భద్రంగాకి ఇంట్లో పెళ్లికి తీసుకొచ్చే అలాగే మాట్లాడుకుంటా చదువుకోండి అయ్యగారు కాఫీ జాగ్రత్త తొందరగా

మినిస్టర్ రంగలంగం ఇంట్లో ఏ ఇంట్లో తారైకుడిలో నీ పేరు చెప్పే రైడ్ చేశారట నా పేరు చెప్పండి కేవలం పది రూపాయలు గట్లు మాత్రమే ఉదయం ఇల్లు వాడు ఆసనమైపోదు నేను వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చి మీరు యాక్షన్ తీసుకున్నప్పుడు పార్టీ నా మీద యాక్షన్ తీసుకుంటాను పోతే పోను సార్ ఏదో డబ్బు మళ్ళీ సంపాదించుకోవచ్చు పోయిన పేరు మళ్ళీ రాదుగా మూడో గంట తెలియకుండా మీరే ఏదో చేయండి ఇంతకే మీరు ఒరిజినల్నా డబ్బు పోయాక తెలివి పెరిగిందా సార్ అది వదిలేయండి సార్ అసలు వాడి నటవేశ్వరపు ముందు చూసారు ఇదిగో వీళ్ళ సాక్ష్యం కమలాసరిని మించిపోయాడు సార్ సార్ వారెంట్ పేపర్స్ చూసినప్పుడు కరెక్ట్గానే ఉన్నాయి కొంచెం కూడా సందేహం రాలేదు సారీ సార్ రేడ్ తాలకు వారెంట్ పేపర్స్ ఎలా ఉంటాయో తెలుసా ఎప్పుడన్నా చూసావా గోల్డ్ జువెలరీ సీజ్ చేసే అధికారం సిబిఐకి లేదు ఆ అధికారం ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి మాత్రమే ఉంది ఏ బొంగు తెలీదు రికమెండేషన్స్తో ఇచ్చి ఉద్యోగాలు చేస్తారు సరే నువ్వు వాళ్ళని చూసావు కదా పెట్టే బేట సర్దుకుని వచ్చాయి వాళ్ళని పట్టుకునే వరకు నువ్వు రాతోనే ఉండాలి అర్థమైందా మిస్టర్ చిరంజీవి అలాగే సార్ చిరంజీవి అనే పేరు నీకు సూట్ అవ్వలేదే ఏం చేద్దాం కేసు అయ్యే వరకు పేరు మార్చేద్దామా బాగుందా ఓకే నారాయణ మధు చూడు ఎవడెవడికి ఏమి వస్తుందో అదే చేయాలి నా బాడీ లాంగ్వేజ్ కి అవన్నీ చేయడం కుదరదు నన్ను వదిలేవే అనా నువ్వు పోని నా గురించి ఒకసారి ఆలోచించరా కావాలంటే మాట్లాడిన దానికంటే నీకు రెండు పళ్ళు ఎక్స్ట్రా ఇస్తాను అరటి పండిస్తావా నన్ను చూసి గుడి కాంపౌండ్ మీద కూర్చున్న కోతిని అనుకుంటున్నావా ఇందుకే ఐ హేట్ యూ

మాటకి మాట సరిపోయింది నీకు ఏం చేయాలి వచ్చేసారు చూడబోయి నమస్ అండి ఈ రోజుల్లో ఒక మోగవాణ్ణి పైగా కాళ్ళు చేతులు పడిపోయిన వాడిని పెళ్లి చేసుకోవడం గొప్ప విషయం ఐఎమ్ సో ప్రౌడ్ ఆఫ్ యూ మధు ఏమా నోరు బానే ఉంది కదా అది మీరు స్ట్రెయిట్ గా చూస్తున్నారు కదా అందుకే అలా కనిపిస్తుంది మీరు అలా వచ్చి పక్క నుంచి చూస్తే వంకరగా కనిపిస్తుంది చెయ్యి బానే ఉన్నట్టుంది అది మీరు అటువైపు నుంచి చూస్తున్నారు కదా అందుకే అలా కనపడుతుంది ఇటువైపు నుంచి చూస్తే కాస్త వంకరగా కనిపిస్తుంది అయ్యో ఏదో తెలియక వాగేశాను బాబు నీ పేరేమిటి హరిహరా

ఏయ్ ఆగండి లోపల జరిగిన విశేషాలన్నీ చూశాము ఏదో చేయి తిప్పుతున్నావు కాలు తిప్పుతున్నావు మూతి వొంగరిగా పెట్టావు ఈ పిల్ల గురించి నాకు తెలియదా గురువాదో రైట్ కూడా పెట్టాను ఏంటని ఆశాలు ఫ్రాడా ఇది ఆ మొహం గుర్చు చూపించండి మీ బాయ్స్ చేస్తే అది రాబిన్ హుడ్ పని అదే మా గర్ల్స్ చేస్తే ఫ్రాడా మీరేదో మీ లెవెల్ కి తగ్గట్టు పెద్ద పెద్దవి చాలా చేస్తుంటారు నేనేదో నా లెవెల్ కి తగ్గట్టు చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉంటాను సార్ నేను చెప్పే ప్రతి అబద్దాలను కొంచెం నిజం ఉంటుంది ఇప్పుడు గుళ్ళో పెళ్ళని చెప్పి డబ్బు తీసుకున్నాను కదా అందులో పెళ్లి అనేది నిజమే కానీ మన పెళ్ళ అనేది అబద్దం అందులోనూ కొంచెం నిజం ఉంది కావాలంటే మీరే చూడండి ఏంటి సార్ ఫీల్ అవుతున్నారా ఎందుకు సార్ ఈ లోకల్లో అందరూ ఫ్రీగా చేసే పని ఫీల్ అవ్వడం మాత్రమే అది కూడా కదా కరెక్ట్ ఇక్కడ అందరినీ చూసుకుంటుందా అన్ని తనే చూసుకుంటుంది కానీ తను మా కుటుంబానికి చెందింది కాదు ఆ అమ్మాయి తన చెల్లెలు కూడా కాదు ఓ ఏడెనిమిదేళ్ల క్రితం స్కూల్ నుంచి వచ్చేటప్పుడు కలిసి వచ్చారు ఇక్కడే సెటిల్ అయింది అరే మేము ఏం అనలేదు బాబాయ్ అంటూ పిన్నంటూ మాలో కలిసిపోయింది ఇప్పుడు పెద్ద కంపెనీలో ఉద్యోగం చేస్తూ చేతి నిండా సంపాదిస్తోంది అప్పుడప్పుడు మా కొత్త బట్టలు కొనిపెడుతుంది మేము హ్యాపీగా తీసుకుంటాం ఏ చేతి ఖర్చులకి మాకు డబ్బులు కూడా ఇస్తూ ఉంటుంది కానీ అమ్మాయి మేల్మి బంగారం పిన్నిగారు ఆగండి